జై సాయి మాస్టర్. మా అన్నయ్య గారు పనిచేస్తున్న కంపెనీలో పనిచేసే శేషయ్య అనే అతడు ప్రతిరోజు ఏవో పనుల నిమిత్తం మా ఇంటికి వస్తుండేవాడు. అతనిది యాగంటి గ్రామం. అతడు ఆ మరునాడే ఉదయం ఏడు గంటల సమయంలో మా ఇంటికి వచ్చి నన్ను పిలిచి ఒక సంచిని నాకు ఇస్తూ, అమ్మా, ఇది మా పూజా మందిరంలోని బ్రహ్మంగారి జీవిత చరిత్ర గ్రంథం. ఒక సంవత్సరం నుండి మా అమ్మ ఈ గ్రంథం కవరు చిరిగిందని దీనిని బైండింగ్ చేయించమని చెబుతున్నది. పనుల ఒత్తిడిలో నేను పట్టించుకోలేదు. ఈరోజు ఆమె దీనిని నా చేతిలో పెట్టి బైండింగ్ చేయించి తీసుకొస్తే గాని ఊరుకోను అని పట్టుబట్టింది. మధ్యాహ్నం వచ్చి బైండింగ్ చేయించి రాత్రికి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. రాత్రి గ్రంథం మా ఇంట్లో తప్ప ఎక్కడా నిద్ర చేయకూడదు అన్నది మా నియమం. అప్పటి వరకు దీనిని మీ పూజాపీఠంపై భద్రంగా ఉంచండి అని చెప్పి వెళ్ళాడు. మధ్యాహ్నం వచ్చి బైండింగ్ చేయించి రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఆ గ్రంథాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. పాత గ్రంథంలో లేని ఇరవై పేజీలు శేషయ్య తెచ్చిన గ్రంథంలో ఉండటంతో పారాయణ పూర్తయింది. ఇలాంటి అద్భుతమైన లీలతో నా పారాయణ సంపూర్ణం గావించి నన్ను ఆనందింపజేసిన శ్రీ మాస్టర్ గారి దయను ఏమని కొనియాడగలను? శ్రీ మాస్టర్ గారిని ఆశ్రిత జన వత్సలునిగా భక్తులంతా కొనియాడటానికి కారణం వారిని శరణు పొంది ఆపదల నుండి ఆపదల నుండి గట్టెక్కటం, ఐహిక కోర్కెలు తీరటం మాత్రమే కాదు, ఆయన బోధనలతో ఎందరో ఆధ్యాత్మికంగా ఉద్ధరించబడ్డారు. ఆ విధంగా ఆధ్యాత్మిక పరిణతిని పొందిన ఒక భక్తుని అనుభవాన్ని శ్రీ భరద్వాజ మాస్టర్ గారు స్వయంగా చెప్పిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం జనవరిలో చివరి గురువారం నా సహోపాధ్యాయులొకరితో కలిసి రఘు అనే యువకుడు వచ్చి నాతో కొంతసేపు మాట్లాడి వెళ్ళాడు. ఫిబ్రవరి పదవ తేదీన అతడు మద్రాసు నుండి నాకు ఇలా జవాబు రాశాడు. తిరుగు ప్రయాణంలో నేను గూడూరు బస్టాండులో హోటల్కు వెళ్తుండగా కాషాయ వస్త్రాలు, విభూతి, కుంకుమ ధరించిన సుమారు యాభై సంవత్సరముల వయస్సున్న ఒక ఆమె నన్ను పేరు పెట్టి పిలిచి టీ, రొట్టెల కోసం ముప్పై పైసలు అడిగి తీసుకుని విద్యానగర్ నుండి వస్తున్నావా అన్నారు. నేను మిమ్మల్ని కలిశానని చెప్పాను. ఆమె మీ కలయిక కాకతాళీయం కాదు, ముందే నిర్ణయమైంది, గమ్యానికి సాగిపో, మధ్యలో ఆగవద్దు అని చెప్పి తక్షణమే వెళ్ళిపోయారు.
నాటి రాత్రి నాకు స్వప్నం వచ్చింది. స్వప్నంలో నేను గాలిలో తేలుతూ ఒక మహనీయుని వద్దకు వెళ్ళాను. నేను నమస్కరించగానే ఆయన ప్రేమగా నాతో ప్రవర చెప్పి నమస్కరించు అన్నారు. నేనలా చేయగానే మెలకువ వచ్చింది. అప్పుడే తెల్లారింది. ఆయన సాయిబాబాలాగా ఉన్నారు. నా జీవితమంతా ఆయన సేవ చేయాలనిపించి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను. మొదట షిరిడీలో సాయిబాబాను, అక్కల్కోట స్వామిని సేవిస్తాను. కొంతకాలం తర్వాత మీ దర్శనానికి రాగలననుకుంటాను. మీ రఘు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం జనవరిలో శ్రీ భరద్వాజ గారి సహోపాధ్యాయులు ఒకరు వివాహం కావలసి కావలసిన తన సోదరికి సంబంధం కుదిర్చే సంకల్పంతో మద్రాసులో ఉండే రఘు అనే యోగ్యుడైన ఒక యువకుని విద్యానగర్లోని తన ఇంటికి ఆహ్వానించాడు. ఆ సందర్భంగా రఘును శ్రీ మాస్టర్ గారి వద్దకు కూడా తీసుకువచ్చాడు ఆ సహోపాధ్యాయుడు. రఘు శ్రీ మాస్టర్ గారితో కొద్దిసేపు మాట్లాడి వెళ్ళాడు. ఆ తర్వాత ఫిబ్రవరి పదవ తేదీన అతడు శ్రీ మాస్టర్ గారికి రాసిన ఉత్తరంలోని విషయాలను యథాతథంగా తెలుసుకొన్నాము. ఒకే ఒక్క దర్శన మాత్రం చేత, కొద్ది నిమిషాల సంభాషణ మాత్రం చేత ఆ యువకునిలో అంతర్గతంగా ఉన్న తీవ్ర ముముక్షత్వాన్ని మేలుకొలిపి సర్వసంగ పరిత్యాగిని చేసి మోక్షగామిగా మార్చివేసిన ఈ అపూర్వ సంఘటనను కొనియాడేందుకు మాటలు చాలవు. మాటలకందని భరద్వాజ దేవుని మహత్యాన్ని మహ మనసుతోనే అందుకొని అవగాహన చేసుకొని యత్నిద్దాం. ఒక సాధారణ మానవుని వలె ఎంతో నిరాడంబరంగా నిగర్వంగా మన మధ్య తిరుగాడిన శ్రీ మాస్టర్ గారు భక్తులకు ఇహాన్ని పరాన్ని ప్రసాదించగల సమర్థ సద్గురువు అన్న సత్యం తెలుసుకొనగలి మార్జాల కిషోర న్యాయాన్ని బూని మనమంతా సంసార సాగరాన్ని దాటించే సమర్థుడైన ఆ నావికునిపై మన సకల భారములు మోపి నిశ్చింతతో జీవనయానం సాగించగలము. పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా కీర్తినొందిన ఆ జగద్గురువు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ప్రపంచమనే పాఠశాలలో ఆర్తుల ఆపన్నుల కష్టాలు బాపుతూ జ్ఞానబోధలతో జనుల అజ్ఞాన తిమిరాలను రూపుమాపుతూ ధర్మాన్ని పునరు పునరుజ్జీవింపజేస్తూ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న తమ వాగ్దానాన్ని అక్షరాలా నిలబెట్టుకుంటూ సత్యవాక్పరిపాలకుడు అన్న పేరును నిజం చేస్తూ సద్గురువుగా ఖ్యాతి చెందారు.
భగవంతుడు నరుడై నడయాడిన ఆ విద్యానగర్ ప్రాంతం ఎంతటి పుణ్యభూమి! ఆయనను ఆశ్రయించి ఆయన సన్నిధి భాగ్యాన్ని అనుభవించి ఆ సన్నిధిలోని దివ్యానుభూతుల్ని చవిచూసిన భక్తులు ఎంతటి అదృష్టవంతులు! పన్నెండు సంవత్సరాలు ఆ కరుణామయుడు నడయాడిన ఆ ప్రాంతంలో, ఆయన నివసించిన ఆ గృహంలో నిండి ఉన్న దివ్య తపశ్శక్తి అచట అడుగిడి అడుగిడిన భక్తుల పాపాలను, మాలిన్యాలను కడిగివేసి వారి హృదయాలలో తీవ్ర భక్తి, జ్ఞాన వైరాగ్యాలను మేల్కొల్పుతుంది. ఆ దత్తావతారుడు భరద్వాజస్వామి దీర్ఘకాలం తిరుగాడిన విద్యానగర్ సాక్షాత్తు షిరిడీతో సమానమైన పవిత్ర భూమి. అచ్చటి నేలలోని ప్రతి అంగుళము దివ్యశక్తి పూరితమై, ఆ మట్టిలోని ప్రతి కణము శిరోధార్యమై విద్యానగర్ పుణ్యక్షేత్రమై యాత్రాస్థలమై వర్ధిల్లుతున్నది. జై సాయి మాస్టర్. అధ్యాయం పది సంపూర్ణం.